మొదటి ప్రశ్న, When is Sushasan Diwas celebrated in India? భారతదేశంలో సుపరిపాలనా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం option B twenty fifth December. రెండో ప్రశ్న, Which country has won the under nineteen Asian Cup two thousand twenty five? Under nineteen Asia Cup రెండు వేల ఇరవై ఐదును ఏ దేశం గెలుచుకుంది? సరైన సమాధానం ఆప్షన్ డి పాకిస్తాన్. మూడో ప్రశ్న, According to the central government, what percentage of the Aravalli mountain range will be allowed for mining? కేంద్ర ప్రభుత్వం ప్రకారం ఆరావళి పర్వత శ్రేణుల్లో ఎంత శాతం మైనింగ్ కొరకు అనుమతించబడింది? సరైన సమాధానం option A zero point nineteen percent. నాలుగో ప్రశ్న, First Indian female cricketer to score four thousand runs in T twenty international is? అంతర్జాతీయ టీ ట్వంటీలో నాలుగు వేల పరుగులు చేసిన తొలి భారతీయ మహిళా క్రికెటర్ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి స్మితా మందన్. ఐదో ప్రశ్న, Who won the I G U Indian Golf Union one hundred twenty fourth Amateur Golf Championship? Indian Golf Union నూట ఇరవై నాలుగవ అమేచర్ గోల్ఫ్ ఛాంపియన్షిప్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి సుఖ్మన్ సింగ్. ఆరో ప్రశ్న, Which India team won the most inspirational award at the NASA International Space App Challenge? NASA International Space App ఛాలెంజ్లో ఏ భారతీయ జట్టు మోస్ట్ ఇన్స్పిరేషనల్ అవార్డును గెలుచుకుంది? సరైన సమాధానం option B Photonic Odyssey Chennai. ఈ యొక్క టీంకి ఈ యొక్క అవార్డు అనేది రావడం జరిగింది. ఏడో ప్రశ్న, Which country became the first to fully ban all plastic products by the end of two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అన్ని ప్లాస్టిక్ ఉత్పత్తులను పూర్తిగా నిషేధించిన మొదటి దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి కెనడా. ఎనిమిదో ప్రశ్న, Which country has issued polymer one riyal note for the first time? ఏ దేశం మొట్టమొదటిసారిగా పాలిమర్ వన్ రియల్ నోట్ను జారీ చేసింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఓమాన్. తొమ్మిదో ప్రశ్న, Who has been awarded France's Chevalier de l'Ordre des Arts et des Lettres honours? France యొక్క Chevalier de l'Ordre des Arts et des Lettres honour ఎవరికి లభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి రవి డిసి.
పదో ప్రశ్న, What type of ship is the recently discussed Anjadip? ఇటీవలే చర్చించిన అంజదీప్ ఏ రకం షిప్? సరైన సమాధానం option C anti submarine shallow water craft. పదకొండో ప్రశ్న, India and which country have completed the negotiation of the free trade agreement? భారతదేశం మరియు ఏ దేశం స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం యొక్క సాంప్రదాయకులను పూర్తి చేశాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ న్యూజిలాండ్. పన్నెండో ప్రశ్న, U S President Donald Trump has announced which new warship class? America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏ కొత్త యుద్ధ నౌక తరగతిని ప్రకటించారు? సరైన సమాధానం ఆప్షన్ సి ట్రంప్ క్లాస్. పదమూడో ప్రశ్న, The Kashiwazaki Kariwa nuclear power plant is located in which country which is being restarted after fifteen years? Kashiwazaki Kariwa అణు విద్యుత్ ప్లాంట్ ఏ దేశంలో ఉంది? ఇది పదిహేను సంవత్సరాల తర్వాత పునఃప్రారంభం అవుతుంది. సరైన సమాధానం ఆప్షన్ ఏ జపాన్. పద్నాలుగో ప్రశ్న, In which state has social boycott been criminalized? ఏ రాష్ట్రంలో సామాజిక బహిష్కరణ నేరంగా పరిగణించబడింది? సరైన సమాధానం ఆప్షన్ డి కర్ణాటక. పదిహేనో ప్రశ్న, Who has been appointed as the new chairman of I I F L Financial? I I F L Financial ద్వారా కొత్త చైర్మన్గా ఎవరు నియమించబడ్డారు? సరైన సమాధానం option C B P Kanungo. B P Kanungo. పదహారో ప్రశ్న, The cold weather Chillai Kalan which has been in news recently is related to which of the following regions? ఇటీవలి వార్తల్లో నిలిచిన చల్లని వాతావరణం చిలైన్ కలాన్ ఈ క్రింద వాటిలో దేనికి సంబంధించింది? సరైన సమాధానం ఆప్షన్ సి కాశ్మీర్. పదిహేడో ప్రశ్న, The two day Pesa Mahotsav organized at? రెండు రోజుల పేసా మహోత్సవం ఎక్కడ నిర్వహించబడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ విశాఖపట్నం. పద్దెనిమిదో ప్రశ్న, Book Sanatana Sanskrit Ki Atal Drishti is written by? సనాతన సంస్కృతి యొక్క అటల దృష్టి పుస్తకాన్ని ఎవరు రాశారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ వసుదేవ దేవనాని.
పంతొమ్మిదో ప్రశ్న, Veer Bal Diwas is celebrated every year on. Veer Bal Diwas ప్రతి సంవత్సరం ఈ రోజున జరుపుకుంటారు. సరైన సమాధానం ఆప్షన్ బి డిసెంబర్ ఇరవై ఆరు. ఇరవయో ప్రశ్న, India has announced four hundred fifteen millions assets to which country for reconstruction of areas affected by cyclone Ditwah? ఈ యొక్క దిత్వా తుఫాను ప్రభావంతో ప్రాంతాలు పునర్నిర్మాణం కొరకు ఏ దేశానికి నాలుగు వందల మిలియన్ డాలర్లు సహాయాన్ని భారతదేశం ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ బి శ్రీలంక. రీసెంట్గా శ్రీలంక నుంచి మన వైపు దిత్వా తుఫాను అయితే రావడం జరిగింది. దానివల్ల చాలా నష్టం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇరవై ఒకటో ప్రశ్న, Union Minister Nitin Gadkari launched the book My Idea of Nation First. Who is the author of this book? కేంద్ర మంత్రి Nitin Gadkari My India My Nation First పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ పుస్తక రచయిత ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి రామ్ మాధవ్. ఇరవై రెండో ప్రశ్న, Which state will become the first in India to implement a rolling budget covering estimates for the next three years? రాబోయే మూడు సంవత్సరాలకు అంచనాలను కవర్ చేసే రోలింగ్ బడ్జెట్ను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి మధ్యప్రదేశ్. ఇరవై మూడో ప్రశ్న, National Mathematics Day in India is observed on which date to commemorate the birth anniversary of Srinivas Ramanujan? Srinivas Ramanujan జయంతిను పురస్కరించుకొని భారతదేశంలో జాతీయ గణిత దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం option B December twenty second. ఇరవై నాలుగో ప్రశ్న, The Aravalli Range stretches across how many states and districts? Aravalli శ్రేణులు ఎన్ని రాష్ట్రాలు మరియు ఎన్ని జిల్లాలు విస్తరించి ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి నాలుగు స్టేట్లు మరియు థర్టీ సెవెన్ డిస్టిక్స్ అని చెప్పొచ్చు. ఇరవై ఐదో ప్రశ్న, Which of the following wetlands is associated with the Asia water bird census? ఈ క్రింద చిత్తడి నేలల్లో ఏది ఆసియా నీటి పక్షుల గణకంతో సంబంధం కలిగి ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి చిలక్ లేక్. ఇరవై ఆరో ప్రశ్న, Which temple administration has issued a warning in view of the crowd? గుంపును దృష్టిలో ఉంచుకొని ఏ ఆలయ పరిపాలన హెచ్చరిక జారీ చేసింది? సరైన సమాధానం ఆప్షన్ సి కాశీ విశ్వనాథ్. ఇరవై ఏడో ప్రశ్న, Which state of India noticed an earthquake recently? భారతదేశంలోని ఏ రాష్ట్రం ఇటీవలే భూకంపాన్ని గమనించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ గుజరాత్. ఇరవై ఎనిమిదో ప్రశ్న, Who is the chief guest in seventy seventh Republic Day parade? డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి సంబంధించి ముఖ్య అతిథులుగా ఎవరు రానున్నారు? సరైన సమాధానం option C President of the European Commission Ursula von der Leyen మరియు President of the European Council Antonio Costa. వీళ్ళిద్దరూ కూడా రానున్నారని చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరూ ఎవరో చూడండి, ఉర్సులా వాన్ డెర్ లేయన్ మరియు యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడైన యాంటోనీ కాస్ట్ వీళ్ళిద్దరూ కూడా డెబ్బై ఏడవ రిపబ్లిక్ డేకి అతిథులుగా రానున్నారని చెప్పొచ్చు. ఇరవై తొమ్మిదో ప్రశ్న, Which country will chair the Global Kimberley Process Certification Scheme in two thousand twenty six? రెండు వేల ఇరవై ఆరులో గ్లోబల్ కింబర్లీ ప్రాసెస్ సర్టిఫికేషన్ స్కీమ్కు ఏ దేశం అధ్యక్షత వహిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా. ముప్పయో ప్రశ్న, Recently India tested K four nuclear missiles from which submarine? ఇటీవలే భారతదేశం ఏ జలంతర్గామి నుండి కే ఫోర్ అణు మిసైల్ను పరీక్షించింది? సరైన సమాధానం option D I N S Arighaat. I N S Arighaat. I N S అంటే ఇండియన్ నేవల్ షిప్ ఆరిఘాట్ అని అర్థం. ముప్పై ఒకటో ప్రశ్న, The Dhanuyatra often called the world largest open air theatre is celebrated in which state? ప్రపంచంలోనే అతిపెద్ద ఓపెన్ ఎయిర్ థియేటర్ అని పిలువబడే ధనుయాత్ర ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఒడిస్సా. ముప్పై రెండో ప్రశ్న, The Samudra Pratap recently inducted into the Indian Coast Guard is best described as? ఇటీవలే భారత తీర రక్షక దళాల్లో చేర్చిన సముద్ర ప్రతాప్ ఉత్తమంగా వర్ణించబడింది. సరైన సమాధానం option B the first indigenously designed and built pollution control vessel. ఇది భారతీయ స్వయంగా డిజైన్ చేసి నిర్మించిన పొల్యూషన్ కంట్రోల్ వెసెల్ అని చెప్పొచ్చు. ముప్పై మూడో ప్రశ్న, What is the name of the mascot of the first ever Khelo India Tribal Games? మొట్టమొదటిసారి ఖేలో ఇండియా ట్రైబల్ గేమ్స్ యొక్క మాస్కట్ పేరు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ మోర్వీర్.
ముప్పై నాలుగో ప్రశ్న, Who has been appointed as the new chairman of Rail Vikas Nigam Limited? Rail Vikas Nigam Limited యొక్క కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి సలీం అహ్మద్. ముప్పై ఐదో ప్రశ్న, Which government is set to launched Darpan two point zero an advanced performance monitoring dashboard developed by N I C? N I C చే అభివృద్ధి చేయబడిన అధునాతన పనితీరు పర్యవేక్షణ డాష్బోర్డ్ అయిన దర్పణ్ టూ పాయింట్ జీరోను ఏ ప్రభుత్వం ప్రారంభించబోతుంది? సరైన సమాధానం ఆప్షన్ బి ఢిల్లీ. ముప్పై ఆరో ప్రశ్న, Who has been elected chairman of the B W F Athletes Commission for two thousand twenty six two thousand twenty nine? రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై తొమ్మిది కొరకు బీడబ్ల్యూఎఫ్ అథ్లెటిక్స్ కమిషన్ చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ పివి సింధు. ముప్పై ఏడో ప్రశ్న, What is the range of the K four missile which India successfully test fired? భారత విజయవంతంగా పరీక్షించిన కే ఫోర్ మిసైల్ పరిధి ఎంత? సరైన సమాధానం option B three thousand five hundred kilometers. ముప్పై ఎనిమిదో ప్రశ్న, Russia plans to build a nuclear power plant on the moon by which year? Russia ఏ సంవత్సరం నాటికి చంద్రుడిపై అణు విద్యుత్ ప్లాంట్ను నిర్మించాలని యోచిస్తుంది? సరైన సమాధానం option C two thousand thirty five. ముప్పై తొమ్మిదో ప్రశ్న, Recently which submarine has been decommissioned after fourteen years of service? ఇటీవలే నలభై సంవత్సరాల సేవ తర్వాత ఏ జలాంతర్గామి తొలగించబడింది? సరైన సమాధానం option B I N S Siddhghosh. Indian naval ship Siddh Ghosh అని చెప్పొచ్చు. చివరి ప్రశ్న, నలభయో ప్రశ్న, Who is the Indian men's hockey player nominated for the Khel Ratna Award? Khel Ratna అవార్డుకు nominate చేయబడిన భారతీయ పురుషుల హాకీ క్రీడాకారుడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి హర్మన్ ప్రీత్ సింగ్. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. కేవలం ఈ యొక్క మూడు రోజుల అప్డేట్స్ అనేవి ఒకే దగ్గర ఇవ్వడానికి ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ లేకుండా డైరెక్ట్గా బిట్ ఫార్మేషన్లో ఇవ్వడం జరిగింది. మళ్ళీ రేపటి నుంచి యథావిధిగా క్వశ్చను విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి వీడియో అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching this video.